నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో చాలా విషయాలు మాట్లాడారు. ప్రభుత్వం మీద విమర్శలు చేశారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చాలా రకాల విమర్శలు కనిపించాయి. రాజధాని అంశాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. వృధా ఖర్చులు చేస్తోంది ఈ ప్రభుత్వం, అన్ని వేల ఎకరాలు ఎందుకు, కట్టిన బిల్డింగ్సే మళ్ళీ ఎందుకు కడుతున్నాడు చంద్రబాబు నాయుడు? గుంటూరు విజయవాడ మధ్య ఒక ఐదు వందల ఎకరాల్లో లేదంటే ఆ నాగార్జున యూనివర్సిటీ ప్రాంగణంలో ఒక బిల్డింగ్ కట్టేస్తే సరిపోతుంది కదా, ఎందుకు ఈ రాజధాని అని మాట్లాడారు. దీన్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది? ఈ విమర్శల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది? దీని మీద మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివిఎస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ మొత్తం మీరు విన్నారు. రాజధాని విషయంలో ఏం మాట్లాడారు కూడా మీరు విన్నారు. ఆయన ఆ విమర్శల్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
నువ్వు కట్టవు, కట్టేవాడిని కట్టనివ్వు. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ చెప్పిన ఈ ఐదు వందల ఎకరాల్లో కట్టుబడి నువ్వెందుకు చేయలే? ఇది జనం అడిగే ప్రశ్న. ఇప్పుడు నీకు ఇచ్చారు కదా అవకాశం, ఐదేళ్లు సీఎంగా నువ్వు ఆ పనే చేయొచ్చు కదా. ఎక్కడ కట్టాలన్నాడు? అటు గుంటూరు విజయవాడ మధ్య ఐదు వందల ఎకరాల్లో నాగార్జున యూనివర్సిటీ దగ్గర నువ్వు ఎందుకు కట్టలా? ఇప్పుడు నువ్వు కట్టుంటే ఇవాళ ఇది నేను కట్టాను అని చెప్పుకునే అవకాశం నీకు ఉండేది. నువ్వు అది లేకుండా నువ్వు ఆయన ఎక్కడో కడుతున్నాడు, ఆయన ఏదో చేస్తున్నాడు, చేయనివ్వండి, కట్టనివ్వండి. ఈ అడ్డంకులేంటి, ఈ బురద చల్లటం ఏంటి, ఈ విమర్శల వల్ల ఉపయోగం ఏంటి? ఇప్పుడు పోటీ పడి కట్టుబడి జరగాలి. ఏది చంద్రబాబు ఇంత కట్టాడు, నేను ఇంకా బాగా కట్టాలి, ఇంకెక్కువ కట్టాలి, ఇది ఎక్కడ గోల? చంద్రబాబు కట్టాడు కాబట్టి నేను కూల కొడతా, చంద్రబాబు కట్టాడు కాబట్టి నేను పాడు పెడతా. చూశాం కదా, ప్రజావేదిక కూలగొట్టావు, ఏంటి దానివల్ల నువ్వేం సాధించావు? పదిహేను కోట్లు ఇవాళ బురదలో పోసావు. పోనీ కట్టావా? నువ్వేమని చెప్పావు ఆ రోజు కూలగొట్టేటప్పుడు? దీన్ని మించిన ప్రజావేదిక కడతానన్నావు, నీ ఇంటి దగ్గరలో కడతానన్నావు, కట్టావా పని అక్కడ? ఇప్పుడు కూలగొట్టడం సరే, ఇప్పుడు మనం చూసాం. పోనీ పాడు పెట్టడం, చంద్రబాబు ఆయన ఐదేళ్లలో పదివేల కోట్లతో నీకు అమరావతి పరిసరాల్లో రోడ్లు వేసారు, బిల్డింగ్లు కట్టారు, ఐఏఎస్ క్వార్టర్స్, మంత్రుల క్వార్టర్స్, పేదల నివాస గృహాలు, టిడ్కో ఇళ్ళు. ఏం చేసావు? పూర్తి చేసావా? అవేమన్నా జనానికి ఇచ్చేసావా? నివాసయోగ్యంగా మార్చావా? అరే ఆయన కట్టిన వాటిల్లో కరోనా సెంటర్లు పెడతావా? ఇప్పుడు ఆయన వేసిన రోడ్లు తవ్వేస్తారా? చంద్రబాబు కట్టిన బిల్డింగ్లు పాడు పెట్టడం ఏంటి? ఆ గ్రావెల్ కూడా ఎత్తుకుపోయారు కదా, రోడ్లు తవ్వేసి ఇసుక, కంకరు, ఇంకా అసలు ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు అది ఇంకా ముందుకు పోకూడదు, అది ఆ నేషనల్ హైవేకి అది కనెక్టివిటీ రాకూడదని దానికి అడ్డంగా నీ పార్టీ కార్యాలయం కడతావా?
ఇదెక్కడి వితండ మనకి?
అంటే సార్ వేల కోట్ల రూపాయలు ఎందుకు గంగపాలు చేస్తున్నావు? కట్టిన బిల్డింగ్సే మళ్ళీ ఎందుకు కడుతున్నావు? ఆల్రెడీ సచివాలయం ఉంది, మళ్ళీ ఏదో ఐకానిక్ అని చెప్పి మళ్ళీ ఇంకా డబ్బులు పోసి కడుతున్నావు. తర్వాత హైకోర్టు ఉంది, మళ్ళీ ఇంకొక హైకోర్టు కడుతున్నావు. శాసనసభ ఆల్రెడీ ఉంది, ఆల్రెడీ నడుస్తున్నాయి, కట్టిన బిల్డింగ్స్ ఉన్నాయి, మళ్ళీ ఎందుకు కడుతున్నావు? ఈ వేల కోట్లు ఎందుకు మళ్ళీ ఖర్చు పెడుతున్నావు అంటున్నాడు ఆయన.
ఇప్పుడు కట్టిన బిల్డింగులు మళ్ళా కట్టడం ఏంటి? ఆ బిల్డింగులు వేరు, ఈ బిల్డింగులు వేరు. ఇప్పుడు అంతవరకు కట్టుబడి జరిగింది, ఆ కట్టుబడిని ఇంకో వేరే దానికి వాడుకుంటారు. ఇప్పుడు హైకోర్టుకు మొన్న కట్టిన బిల్డింగ్ ఉంది, అసలు పర్మనెంట్ హైకోర్టు రేపు పొద్దున పెద్ద బిల్డింగ్ వస్తుంది. ఆ వచ్చిన దాంట్లో వాళ్ళు హైకోర్టు పెట్టుకుని ఈ హైకోర్టు ఇప్పుడు ఉన్నదాన్ని ఏం చేస్తారు, అక్కడ ఉన్న సిటీ కోర్టుకి ఇస్తారు. ఇప్పుడు నడుస్తున్న అసెంబ్లీ లేకపోతే ఈ సెక్రటేరియట్ ఇప్పుడు ఉన్నది వాటిని పర్మనెంట్ వచ్చేసిన తర్వాత అదేంటి ఒక మూడేళ్లలో కట్టుబడి చేస్తే ఇవన్నీ కూడా గవర్నమెంట్ కాంప్లెక్స్లుగా వాడుకుంటారు. ముందు ఒక వస్తువు ఉంటే ఆ వస్తువుని అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ముందు ఒక రోడ్డు వేస్తే ఆ రోడ్డుని మళ్ళీ డబల్ లైన్ చేయొచ్చు, ఎయిట్ లైన్ చేయొచ్చు, సిక్స్ లైన్ చేయొచ్చు. అంటే మనం డబల్ రోడ్డు వేసాం కదా, ఇంకా ఫోర్ లైన్ ఎందుకంటావా, ఇంకా సిక్స్ లైన్ ఎందుకంటావా? ఇప్పుడు వేసాం కదా సింగిల్ రోడ్డు, అది చాలదా డబల్ రోడ్డు ఎందుకంటావా? అందుకు కాదు నిన్ను కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ఎగతాళి చేసింది. ఇప్పుడు డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్రానా? ఎంత అవహేళనకు గురైంది నీ పరిపాలన, ఎంతమంది నిన్ను విమర్శించారు అసలు గుంతలమయమైన రోడ్లని. ఒక గుంత పూడ్చావా? వాళ్ళు రోడ్లు వేశారు. మొదటి సంవత్సరమే వాళ్ళు దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్లతో మొత్తం రోడ్లన్నీ బాగు చేశారు. అసలు ఎక్కడ గుంత అనేది లేకుండా చేయాలని ఒక టార్గెట్ పెట్టుకున్నారు. ఇప్పుడు మరి అదే నువ్వు ఆ పని నువ్వు ఎందుకు చేయలేకపోయావు? అరే బెదిరించారు కేసీఆర్ తెలంగాణ ప్రజల్ని, మా గనక ఓటేయకపోతే బీఆర్ఎస్కి మిమ్మల్ని తీసుకెళ్ళి ఏపీ రోడ్ల మీద తిప్పుతా అన్నాడు. భయపడి చచ్చారు అప్పటి అప్పటి ఒరే నాయనా నువ్వు లేనిపోయింది అక్కడ ఇక్కడ తీసుకెళ్ళిపోతుంది అంటే ఎంత అవహేళన ఆ రోజు. నువ్వు నీకు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుని ఇంకా ఈ ఉచిత సలహాలు ఎందుకు? ఇప్పుడు ఇవాళ వాళ్ళకి టరం, ఇవాళ ప్రజలు వాళ్ళకి అధికారం ఇచ్చారు, వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి.
ఓకే
ఏది చంద్రబాబు గతంలో ఏం కట్టాడు, ఇప్పుడు ఇంకా అంతకు మించిన వేగంతో ఆయన వెళ్తున్నాడు. నువ్వు ఆయన కాళ్ళ కింద కట్టెలు పెడుతున్నావా? ఇప్పుడు మీరు
సరే, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సార్ మూడు రాజధానులు ప్రకటన చేశారు. ఇక్కడ విశాఖలో అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్ అన్నారు, న్యాయ రాజధాని కర్నూలు అన్నారు, శాసన రాజధాని అమరావతి అని చెప్పి ఆయన ప్రకటన చేశారు కదా. మరి నిన్న ప్రెస్ మీట్లో మా విధానం ఇది, మేము దీనికే కట్టుబడి ఉన్నాం అని చెప్పకుండా విజయవాడ గుంటూరు మధ్యలో ఐదు వందల ఎకరాలు నిర్మించండి అని చెప్తే ఆయన విధానానికి విరుద్ధంగా మాట్లాడినట్టే కదా నిన్న.
అంటే అసలు ఆయనకి ఏమన్నా ఉంటేగా విధానం అంటానికి. ఇప్పుడు విధానం ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఎట్ట అవుతాడు? ఏ విధానము లేనివాడే జగన్మోహన్ రెడ్డి, అడ్డమైన విధానాలు పాటించేవాడే జగన్మోహన్ రెడ్డి కదా. ఇప్పుడు మూడు రాజధానులు అన్నారు, ఏం ఉద్ధరించాడు విశాఖపట్నం? విశాఖపట్నంలో పోనీ అక్కడ రోడ్లు వేసావా, అక్కడ కట్టుబడి కట్టావు, ఋషికొండ ప్యాలెస్ ఏం చేసుకున్నది?
అదేమంటే వీళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు, డబ్బు అంతా తీసుకుపోయి అప్పటినే వేస్ట్ చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే జనం నవ్వుతున్నారు. ఇప్పుడు నువ్వు చేసిన వేస్ట్ కళ్ళ ముందు కనపడుతోంది. ఆరు వందల కోట్లు ఏంటి ఋషికొండ ప్యాలెస్, ఏం చేయాలి దాన్ని ఇప్పుడు? దానికి వచ్చే కరెంటు బిల్లే కోటి రూపాయలంట.
ఏంటి సార్ దాన్ని అట్లా ఎట్లా ఉపయోగించాలో కూడా అర్థం కావట్లేదంట.
ఇప్పుడు ఆ కమోడ్ ఏం చేయమంటాడు ముందు అడుగు. పదిహేను లక్షలు పెట్టి కమోడ్ కొన్నాడు, లేకపోతే ఆ బాత్ టబ్ తీసుకుపోవచ్చు కదా తాడేపల్లి ప్యాలెస్కి. నలభై లక్షలు పెట్టి బాత్ టబ్బా, మూడున్నర లక్షల ఒక్కొక్క ఫ్యాన్ ఖరీదు, ఒక్కొక్క బల్బు ఖరీదు అరవై వేల. అంటే నీది కాకపోతే డబ్బు ఇలా దుర్వినియోగం చేస్తావా? నువ్వు వేస్ట్ గురించి మాట్లాడుతుంటే ఇవాళ జనం నవ్వుతోంది. అందుకే ఇప్పుడు నువ్వు నీ పెళ్ళాం, అదే మేడం ఉండేది మీ ఇద్దరేగా, మెమ్మ కూడా మీ దగ్గర ఉండదు. మీ పిల్లలు లండన్లో ఎక్కడో ఉన్నారు. మీ ఇద్దరికి ఎంత ఇల్లు కావాలి? అరవై వేల స్క్వేర్ ఫీట్తో లోటస్ పాండా, ఇరవై ఎనిమిది ఎకరాల్లో యలహంక కావాలా మీ ఇద్దరికి ప్యాలెస్? రెండు ఎకరాల్లో తాడేపల్లి ప్యాలెస్ కావాలా? అంటే నువ్వు ఉండటానికేమో ఏది గదిలిచ్చినా ఇరవై ఎనిమిది ఎకరాలు, పది ఎకరాలు, రెండు ఎకరాలు ఇద్దరు ఉండటానికి. కానీ ఐదు కోట్ల ప్రజల రాజధాని మాత్రం ఉండకూడదా? అతను ఏమంటాడు, ఆరు లక్షల ఎస్ఎఫ్టీ పెట్టి ఇవన్నీ కట్టారు కదా, ఆరు వందల కోట్లు దండగ చేస్తారా అంటున్నాడు. ఆరు వందల కోట్లు అక్కడ దండగ కనపడుతుంది, ఎక్కడ? ఋషికొండ ప్యాలెస్.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఇవాళ ఆరు వందల కోట్లు దండగంటికి నేనేం మాట్లాడతాను, జనం ఏం మాట్లాడతారు? యాభై ఐదు లక్షల ఎస్ఎఫ్టీతో ఇప్పుడు ఈ నిర్మాణాలు అవసరమా అంటాడు. ఎందుకు కట్టుబడికి ఇంత వ్యతిరేకం? ఇప్పుడు కట్టుబడి జరిగితే, కన్స్ట్రక్షన్, రోడ్లు వేస్తే, బిల్డింగ్లు కడితే, ప్రాజెక్టులు కడితే జనానికి ఉపాధి వస్తుంది.
ఓకే.
భవన కార్మికులు కానీ, లేకపోతే తాపీ వాళ్ళు, ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్సు, అసంఘటిత కార్మికులు ఎంతమంది పనుల్లో ఇవాళ ఇన్వాల్వ్ అవుతారు? వాళ్ళ ఉపాధి ఎంత పెరుగుతుంది?
అంటే ఆయన ఉద్దేశం ఇంత హ్యూజ్ ప్రాజెక్టులు ఎందుకు, ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇంత గొప్పగా నిర్మాణాలు ఎందుకు, ఇంకా మనం సస్టే కావాల్సిన అవసరం.
నాకే కావాలి కానీ గొప్ప నిర్మాణాలు మీకెందుకనా? అంటే నాకే గొప్ప నిర్మాణాలు ఉండాలా? డెబ్బై రెండు గదుల్లో తప్ప నువ్వు ఉండవా? అంటే నువ్వు హెలికాప్టర్ నీ ఇంట్లోనే దిగాల? నువ్వు ఇవాళ ఈ విధమైనటువంటి మాటలు అది సింక్ అవటల్లా.
ఓకే
జగన్మోహన్ రెడ్డి చేతలు వేరు, మాటలు వేరు. అతనేంటి, నువ్వు అతను చెయ్యడు, చేసేవాళ్ళని చెయ్యనివాడు.
సార్ ఇంకో మాట కూడా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు, అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని చెప్పి ప్రగల్భాలు పలికారు. మరి వేల కోట్లు అప్పులు చేస్తున్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అంటే దానంతటా అదే బిల్డ్ చేసుకుంటుంది కదా రాజధాని నిర్మాణం, మీరు ఎందుకు అప్పులు చేస్తున్నారు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారని మాట్లాడారు.
సెల్ఫ్ ఫైనాన్స్డ్ ప్రాజెక్ట్ అంటే అదంతటా అదే తెచ్చుకోవటం కాదు, దాని అప్పులు అదే తీర్చుకుంటాం, దాని మీద ఉన్నటువంటి అప్పులు అదే తీర్చుకుంటుంది అన్నమాట. అంత ఆదాయం అక్కడ సృష్టి జరిగేటటువంటి రాజధాని.
ఇప్పుడు మీరు తెచ్చినటువంటి అప్పులు మీకేం సంబంధం లేదా అప్పులతో? మాది గ్యారంటీ అంటోంది కేంద్రం. ఇప్పుడు అమరావతికి ఇచ్చేటువంటి అప్పులతో అమరావతికి ఏ సంబంధం లేనప్పుడు నీకు నష్టం ఏంటి? కేంద్రం షూరిటీ ఇస్తోంది, దాని మీద అసలు వడ్డీ కూడా కేంద్రమే కట్టడానికి ముందుకు వచ్చినప్పుడు ఆ అప్పుకి దానికి ఏంటి ఇంకేంటి? ఇప్పుడు ఇవాళ అక్కడ రైతులు భూములు ఇచ్చారు, అది ఇవాళ అక్కడ సెల్ఫ్ ఫైనాన్స్డ్ ప్రాజెక్ట్.
ఓకే.
ఏది భూములు ఇవాళ కొనాల్సిన అవసరం లేదు, వాళ్లే స్వచ్ఛందంగా విరాళం ఇచ్చారు భూములు, పైపెచ్చు ఇంకా అందులో మిగులుతోంది. ఇప్పుడు మొన్న ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు. ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లో రైతులకి ఆ ప్లాట్లు, రిటర్నబుల్ ప్లాట్స్ అటు కమర్షియల్ ఇటు రెసిడెన్షియల్ ఇచ్చేయగా ఎనిమిది వేల ఎకరాలు మిగులుతుంది. ఆ ఎనిమిది వేల ఎకరాలని క్రమదశల్లో విక్రయిస్తారు. ఫస్ట్ ఫేజ్లో ఒక రెండు వేల ఎకరాలు విక్రయిస్తారు, సెకండ్ ఫేజ్లో ఒక మూడు వేల ఎకరాలు విక్రయిస్తారు, ఇంకా ఒక మూడు వేల ఎకరాలు ఉంచుకుంటారు ఫైనల్ ఫేజ్కి. అలా ఆ ఎనిమిది వేల ఎకరాలు రైతులు ఇవ్వగా మిగిలిన భూమి ప్రభుత్వం దగ్గర అమ్మడం వల్ల రెండు లక్షల కోట్ల సంపద వస్తుంది. ఎకరం పది కోట్ల చొప్పున లెక్కేసుకుంటే ఈ దఫదఫాలుగా ఇది పెంచుకుంటూ వెళ్ళడం వల్ల నీకు ఆ ఎనిమిది వేల ఎకరాల నుంచి రెండు లక్షల కోట్ల సంపద వస్తుందన్నమాట. అది తెచ్చే అప్పు, భవిష్యత్తులో అప్పు, వీటన్నిటిని తీర్చడానికి వడ్డీతో సహా చెల్లించడానికి అది కదా సెల్ఫ్ ఫైనాన్స్. ఇప్పుడు అతనేమంటాడు, సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అన్నావు కదా, ఈ అప్పులు ఎక్కడి నుంచి తెస్తావు అంటున్నాడు. అప్పులు తేవడం ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు భారంగా తేలేదా అప్పులు? కేంద్రం తను మీడియేటర్గా ఉండి ఇప్పించినటువంటి అప్పులు.
మనం కట్టాల్సిన పని లేదు మళ్ళీ తిరిగి.
ఇప్పుడు కేంద్రం షూరిటీ ఇస్తోంది, ఇది దీని కాళ్ళ మీద ఇది నిలబడుతూ ఇది ఒక గ్రోత్ ఇంజిన్గా మారుతుంది. అమరావతి అనేది కేవలం అక్కడ ఉన్నటువంటి అమరావతి ప్రాంతానికో ఇరవై తొమ్మిది గ్రామాలకో ఆ రెండు జిల్లాలు ఏది అటు గుంటూరు కృష్ణ ఉమ్మడి జిల్లాలకే గ్రోత్ ఇంజిన్ కాదు అది, అది మొత్తం ఆంధ్రప్రదేశ్కి గ్రోత్ ఇంజిన్గా అది ఆవిర్భవిస్తుంది.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రకటనతో మళ్ళీ కొన్ని భయాలు నెలకొంటున్నాయి సార్. ఈయన అమరావతి రాజధాని ఇంతెందుకు, అక్కడ ఒక ఐదు వందల ఎకరాల్లో కట్టేస్తే సరిపోద్ది కదా, ఇంత వేస్టేజ్ ఎందుకు, ఇన్ని బిల్డింగ్లు ఎందుకు అని మళ్ళీ మాట్లాడటంతో మళ్ళీ ఈ జరిగినటువంటి నిర్మాణాలని మళ్ళీ ఎక్కడ కూలగొడతాడు ఒకవేళ ఈయన వస్తే అని చెప్పి ఆ భయం అనేది మళ్ళీ నాటుకుంటుంది ప్రజల్లో.
ఒకవేళ వస్తే వస్తేగా ఇప్పుడు వచ్చేలోపు ఆ పార్టీ ఉంటుందా ఊడుతుందా?
అది అట్లా అంటారా?
ఇవాళ ఏంటి మొత్తం అందరూ అతన్ని వదిలేసి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఇప్పుడు ఒక ప్రాంతం మీద పగబట్టిన పాలకుడిని తొలిసారి చూస్తున్నాం.
నిన్ను గెలిపించిన ప్రాంతం అది. గుంటూరు కృష్ణా జిల్లా ప్రజలు నీకు ఓట్లే లేదా? అరే ఇప్పుడు వాళ్ళకి నిన్ను గెలిపించింది లాస్ట్ ఎలక్షన్లో రెండే, గుంటూరులో రెండు, కృష్ణాలో రెండు సీట్లే వచ్చింది తెలుగుదేశంకి. నిన్నంత నెత్తిన పెట్టుకున్నటువంటి వాళ్ళకి నువ్వు ఇచ్చే హితబోధ ఇదా? నీ హయాంలో నాశనం చేశావు. కనీసం ఇప్పుడు కూడా నువ్వు కాముగా ఉండకుండా నువ్వు రుణాలు ఇవ్వద్దని వాళ్ళకి మెయిల్స్ పంపిస్తావు. నువ్వు ఇక్కడ కంపెనీ పెట్టద్దని యూట్యూబ్ అకాడమీ వాడికి లేఖ రాస్తావు, ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేదంటావు, ఇక్కడ మీ ఎంప్లాయీస్కి రక్షణ లేదు హైదరాబాద్లో పెట్టుకోండి అంటావు. హైదరాబాద్ మీద నీకేంటి ప్రేమ, అమరావతి మీద నీకెందుకు కక్ష? ఇది అర్థం కావట్లేదు అసలు ప్రజలు. నువ్వు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రివి, ముఖ్యమంత్రిగా పనిచేసావు, నువ్వు ఉండాల్సింది ఆంధ్రప్రదేశ్లో. నువ్వు కట్టుకున్నాను ఇక్కడేనన్నావు. ఆ రోజు ఓట్ల కోసం నమ్మించావు, నేను ఇక్కడే కాపురం ఉంటాను, ఇదిగో నా ఇల్లు, ఇది మన రాజధాని నువ్వు చెప్పావు. అసలు ఆ రోజు అసెంబ్లీలో ముప్పై వేల ఎకరాలు ఏం సరిపోతాయి, యాభై వేల ఎకరాలు కావాలన్నాడు.
ఓకే.
మరి ఆ రోజు ఇదే నోటితో ఐదు వందల ఎకరాలు చాలని ఎందుకన్నా అసెంబ్లీలో? ఆ రోజు యాభై వేల ఎకరాలు కావాలన్న నోరే ఇవాళ ఐదు వందల ఎకరాలు అని అంటోంది ఎందుకు? ఎందుకు ఇతను ఇలా ఈ కన్స్ట్రక్షన్ వ్యతిరేక మనస్తత్వం ఏంటి? పోలవరాన్ని ఆపేశావు, డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, గైడ్ బండ్ కుంగిపోయింది, తొమ్మిది వందల కోట్లు లాభం చేశానన్నాడు, తొమ్మిది వేల కోట్లు నష్టం చేశాడు.
అవును.
స్క్వేర్ ఫీట్కి ఎనిమిది వేల రెండు వందల అని అడుగుతాడు నిన్న ప్రెస్ మీట్లో అమరావతి గురించి మాట్లాడుతూ. ఆ రోజు ఇలాగే మాట్లాడాడు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు అమరావతి కడుతుంటే ఆ రోజు ఏమన్నాడు, స్క్వేర్ ఫీట్కి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై అన్నాడు. స్క్వేర్ ఫీట్కి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై పెట్టి అసలు నారాయణ ముంచేస్తున్నాడు, అదేదో నీళ్లు కారుతున్నాయి, సెక్రటేరియట్ ఎంత యాగీ చేశారు అప్పుడు ఆ మీడియాలో. ఏది ఎక్కడో ఓ చోట కొద్దిగా నీళ్లు వచ్చినాయి అనుకో, దాన్ని అప్పుడు భూతద్దంలో చూపించేసేసి నీళ్లు కారుతున్న సెక్రటేరియట్, నీళ్లు కారుతున్న అసెంబ్లీ, ఎన్ని చిలవలు పలవలుగా ప్రచారం చేశారే. ఐదేళ్ళు మళ్ళీ నువ్వు అక్కడే ఉన్నావు కదా, ఆ నీళ్లు గారే దాంట్లోనే నువ్వు అసెంబ్లీ జరిపావు కదా, సెక్రటేరియట్ క్యాబినెట్ భేటీలు పెట్టావు కదా.
మూడు రోజుల పేరుతో కాలయాపన చేశారు తప్ప ఒక్క అడుగు కూడా ముందుకు పడలా.
ఇవాళ నిన్ను నమ్మే పరిస్థితి లేదు, ఎందుకంటే నువ్వు కట్టింది లేదు, నీకు అవకాశం ఇచ్చారు. ఏది ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని, ఒక్క ఛాన్స్ అని నీకు అవకాశం ఇస్తే నువ్వు కట్టుబడి కట్టకపోగా ఉన్న కట్టుబడి నాశనం చేసావు, కూల్ చేసావు.
ఓకే.
ఇంకా నువ్వు ఈ విధమైనటువంటి మాటలతో ఎలా నువ్వు ఇప్పుడు నీ పార్టీ సర్వైవ్ చేసుకోగలవు? అంటే కేవలం బురద జల్లడమే అతను పనిగా పెట్టుకున్నాడు, ఏదో రకంగా అడ్డంకులు కల్పించటమే పనిగా పెట్టుకున్నాడు అన్నమాట.
ఓకే.
ఇప్పుడు వరదలు వస్తాయి అంటాడు, మునిగిపోద్ది అంటాడు. ఎంత ప్రచారం చేశారు ఆ రోజు అమరావతి మీద? బెజవాడ మునిగింది కానీ అమరావతి మునిగిందా? బుడమేరు పొంగి బెజవాడ మునిగింది, మరి అమరావతి ఎందుకు మునగల?
అవును.
అమరావతిలో ఇరవై తొమ్మిది గ్రామాలు నువ్వు పడవలేసుకు వెళ్ళావా ఏంటి? అంటే ఇవాళ పునాదులు బలహీనమైన ప్రచారం చేశాడు.
ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, అసలు ఎందుకు ఇంత కత్తి కట్టాడు? ప్రజలపై కక్ష అంటే నాకు అర్థం కాదు.
అంటే అద్భుతమైన రాజధాని అమరావతిలో నిర్మాణం జరిగితే కనుక పేరు మొత్తం చంద్రబాబు నాయుడికే వస్తుంది, మొత్తం ఆయన విజన్కే అందరూ కూడా అద్భుతం అని చెప్పి కొనియాడతారు. కాబట్టి అది జరగకుండా ఉండాలనే ఇదంతా అంటారా?
నువ్వెందుకు తెచ్చుకోవాలి చంద్రబాబు కన్నా మంచి పేరు? పేరంతా చంద్రబాబుకే వచ్చుద్దని నీ పేరంతా నాశనం చేసుకున్నావు. నీ పేరు కాదు, మీ నాన్న పేరు కూడా నాశనం చేసావు. అసలు పక్కాడికి పేరు వచ్చుద్దనే దుగ్ధ మనకెందుకు? మన పేరు మనం చూసుకోవాలా? అది వదిలేసి ఈ పని ఇలా ఆలోచన కేసీఆర్ చేశాడా? రేవంత్ రెడ్డి చేశాడా? రాజశేఖర రెడ్డి చేశాడా? చంద్రబాబుకి పేరు వచ్చుద్ది, చంద్రబాబు పేరు వచ్చుద్ది, ఏందా దుగ్ధ? ఈ అక్కసే నువ్వు నాశనం అయ్యావు, నీ పార్టీ నాశనం అయిందంటే కారణం ఏంటి?
ఓకే.
ఈ అక్కసు వల్ల. ఇవాళ దాని నుంచి బయటపడాలి జగన్మోహన్ రెడ్డి. అదేమంటే రేపొద్దున బిట్రేయల్ డే అంటాడు, వెన్నుపోటు దినమా? ఎప్పుడు?
నాలుగో తారీఖు
జూన్ నాలుగు. వస్తాడా? చేస్తాడా? జంపా. ప్రెస్ మీట్ పెట్టాడు నిన్న, ఏమంటాడు? అరెస్ట్ చేసుకోండి నన్ను, నేను ఇక్కడే ఉన్నా విజయవాడలో అన్నాడు. నేను ఇంకా నైట్ ఉంటాడేమో అనుకున్నా.
సాయంత్రానికి బెంగళూరు.
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డిలో ఒక భయం కనపడుతుంది. అసలు అతను వెన్నుపోటు దినం పిలిపించడం ఏంటి? రేపు బెట్రయల్ డే, వెన్నుపోటు దినం నోడు చీఫ్ గెస్ట్ వాళ్ళమ్మ ఎవరు? విజయమ్మ, షర్మిల చెప్పాలా వెన్నుపోటు దినం గురించి? తల్లికే వెన్నుపోటు పొడిచిన కొడుకు వెన్నుపోటు దినం అని పిలిపిస్తే, చెల్లికే వెన్నుపోటు పొడిచిన అన్న బెట్రయల్ డే అంటే?
చూద్దాం సార్, అమరావతి మీద తన వైఖరి ఏంటో ఆల్రెడీ చెప్పేశారు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. చూద్దాం నెక్స్ట్ ఇంకా ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు, నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం. Thank you very much sir.
నమస్తే.